హాయ్ అండి అందరికీ, welcome to Rangoli with borders channel. ఈ ఈ ఛానల్లో మీకు ముగ్గులు అండ్ సైడ్ ముగ్గులు నేర్పిస్తాను. చాలా సింపుల్గా ఈజీగా ఉండే ముగ్గులు నేర్పిస్తాను. అందరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. ఇప్పుడు మనము చాలా ఈజీగా సింపుల్గా ఉండే ముగ్గుని నేర్చుకుందాము. ఈ ముగ్గు కోసం మూడు చుక్కలు తీసుకోవాలి, రెండు వచ్చే వరకు. తప్పకుండా నేర్చుకోండి, మీ వాకిట్లో వేయండి. ఈ ముగ్గు కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ముగ్గుల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. అలాగే వీడియో చివరిలో మీకు సైడ్ ముగ్గుని కూడా నేర్పిస్తాను. అందరు వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. Thank you. మనము సైడ్ ముగ్గుని నేర్చుకుందాము. సైడ్ ముగ్గు కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ముగ్గుల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.